హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to Aswini channel. మామిడికాయతో సింపుల్గా చేసే మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడి రోటీలకు కానీ వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఏదైనా తినాలి అనిపించినప్పుడు, పుల్ల పుల్లగా కావాలి అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Hi friends, welcome to Aswini channel. ఇప్పుడైతే హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే మామిడికాయతో పచ్చడి చేయబోతున్నాను. సింపుల్గా చేస్తున్నాను. ఒక మామిడికాయనైతే కడిగి పెట్టుకున్నాను. ఒకప్పుడు మామిడి పీసులతో పచ్చడి అయితే చేయబోతున్నాను. పచ్చడికి ఏమేమి కావాలో మిక్సీ జార్లోకి వేసుకుందాం రండి. ఒకప్పుడు మామిడి ప మామిడికాయ కట్ చేసుకొని వేసుకున్నాను. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర ఒకటిన్నర స్పూను కారం, ఒకటిన్నర స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. ఇప్పుడైతే మిక్సీకి పట్టుకుందాం. నున్నగా నైస్గా ఉండకూడదు, గరక బరక కచ్చాపచ్చాగా ఉండాలి. టేస్ట్కి అయితే నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అది మీ ఆప్షనల్, నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇలా అయితే ఉండాలి, చాలా నున్నగాను ఉండకూడదు, అంత మీడియంగా అయితే ఉండాలి. మనం తినేప్పుడు పళ్ళు కింద పళ్ళు కింద పడితే టేస్టే వేరప్ప, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. జీలకర్ర వేసుకుందాం, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు బాగా అయితే ఫ్రై కావాలి. పోపు పెట్టుకుందాం. అంతే, టేస్ట్ అయిన మామిడి పచ్చడి.